ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక శాశ్వతమైన శక్తి గురించి. అది బలమైతే కొట్టలేము, దుర్బలమైతే బతకలేము. ఆ శక్తి పేరు ప్రేమ. బైబిల్ చెప్తుంది కొలస్సీలకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో, పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే ప్రేమను ధరించండి. ఎందుకంటే అది మనల్ని సంపూర్ణంగా కలిపే బంధం. మన జీవితంలో ప్రేమ నిజమైన శక్తి. ప్రేమే మానవతకు మూలం. ప్రేమతో నడిస్తే దేవుడు మన వెంట నడుస్తాడు. బైబిల్ చెప్తుంది 1 కొరింథీయులు 13వ అధ్యాయము 4-8 వచనములలో, ప్రేమ ఓర్పుతో ఉంటుంది, దయతో ఉంటుంది, అసూయపడదు, అతిశయించదు, అహంకరించదు. ప్రేమ ఎప్పటికీ విఫలమవదు. ఏదైనా మాయం కావచ్చు, కానీ ప్రేమ మాత్రం ఎప్పటికీ నిలుస్తుంది. బైబిల్ చెప్తుంది 1 కొరింథీయులు 14వ అధ్యాయం 1వ వచనంలో, ప్రేమ కలిగియుండుటకు ప్రయాసపడుడి, ప్రేమను వెంబడించుడి. అంటే ప్రేమ మన జీవనశైలి కావాలి. ఒక్కరోజు పనికొచ్చేదిగా కాదు, ప్రతిరోజు మన హృదయంలో ఉండే సంపదలా ఉండాలి. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు 1 కొరింథీయులు 16వ అధ్యాయము 14వ వచనంలో, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. అంటే మన పని పెద్దదా చిన్నదా కాదు, దాన్ని ప్రేమతో చేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యం. ఒక సత్యమైన ప్రేమ కథ విందాం. ఒకసారి ఒక బాలుడు తన తల్లి కోసం నొప్పితో ఆసుపత్రిలో ఉన్నాడు. తల్లికి ఓ నెగటివ్ రక్తం కావాల్సి వచ్చింది. ఆ గ్రూపు రక్తం చాలా అరుదైనది. ఆ బాలుడికి అదే బ్లడ్ గ్రూప్. డాక్టర్ అడిగాడు, నువ్వు నీ తల్లి కోసం రక్తం ఇస్తావా అని. బాలుడు కొద్దిగా ఆలోచించాడు. తర్వాత ఓపికగా తల ఊపాడు. ఇస్తాను అన్నాడు. అతని నుండి రక్తం తీసుకుంటున్నప్పుడు డాక్టర్ అతనితో అన్నాడు, నీవు ఎంత ధైర్యంగా ఉన్నావు అన్నాడు. అప్పుడు ఆ బాలుడు మెల్లగా అడిగాడు, డాక్టర్ గారు, నేనెప్పుడు చనిపోతాను అన్నాడు. ఆ డాక్టర్ ఆశ్చర్యపోయాడు. ఈ చిన్నారి తన రక్తం ఇస్తే తాను చనిపోతాననుకున్నాడు. అయినా తన తల్లిని రక్షించడానికి ప్రేమతో తన ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అది అసలైన ప్రేమ, నిస్వార్థ ప్రేమ. అదే యేసయ్య మన కోసం చేసిందని గుర్తుంచుకోండి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన మాటలలో ప్రేమ ఉండాలి, మన మనస్సులో ప్రేమ ఉండాలి, మన చేతల్లో ప్రేమ ఉండాలి. ప్రేమ అనేది బలహీనత కాదు, అది దేవుని స్వభావం. నీవు ప్రేమని ఎంచుకున్నప్పుడు నీవు దేవునిని ఎంచుకున్నట్లే. నీవు ప్రేమ చూపించినప్పుడు నీవు యేసుని ప్రతిబింబించావు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఒకనాటి ప్రేమ నేడు ఒక మచ్చలా మిగిలిపోయిందా?
మరొకరిని ప్రేమించడం కష్టం అనిపిస్తుందా? యేసయ్యను చూడండి, ఆయన మనల్ని ఎలా ప్రేమించాడో తెలుసుకోండి. ప్రేమ నేర్చుకోండి. ఇచ్చే ప్రేమే తిరిగి మీకు నిండుగా వస్తుంది. చిన్న ప్రార్థన. ప్రభువా, ప్రేమించే హృదయాన్ని నాకు ఇవ్వు. నేను నా కుటుంబాన్ని, స్నేహితులను, శత్రువుల్ని ప్రేమించగలిగే శక్తిని నాలో నింపుము. నీ ప్రేమ నాకు కేవలం అనుభూతి కాకుండా జీవనశైలి కావాలని ప్రార్థిస్తున్నాను. యేసు నామంలో ఆమేన్. ఈ రోజు నుంచి ఒక చిన్న పని మొదలుపెట్టండి. మీ చుట్టూ ఉన్న వారిని ఓ చిన్న స్మైల్తో, ఓ సహనంతో, ఓ చిన్న సహాయంతో ప్రేమించండి. మీరు మారితే ప్రపంచం మారుతుంది. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని బైబిల్ సందేశాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.